ఫిల్మ్లలో చూసినాము అల్లీబాబా నలభై దొంగలు కథలు చూసినాము ఇప్పటి అల్లీబాబా మన ఇంటి వెనకాల ఉన్న ఎక్స్ఎమ్ఎల్ఏ సాయి ప్రసాద్ రెడ్డి గారు అయితే నలభై దొంగలు వైసీపీ కౌన్సిలర్లని అని నలభై దొంగలు దోచుకొని పోయి అల్లిబాబాకి ఇస్తే ఆ అల్లీబాబా కొండల్లో గోల్లో దాచేవాడు తమ్ముడు తమ్ముడు హిందూ జాతిలో పుట్టి ఈ రకంగా మేము ఇడ ఏం తమ్ముడు ఏడన్నా ఇది అసలు ఒక తమ్ముడు ఇదేం తమ్ముడు ఒక హిందూ జాతిలో పుట్టి ఇంత పవిత్రమైన స్థలంని తమ్ముడు ఇదేనా మా హిందూ ధర్మాలు చెప్పేది మా పితృదేవతలు ఈ రకంగా అవమానిస్తారా మనం ఆరై మూడు ఇదే స్థలంలోనే కదా వచ్చి సమాధి అయ్యేది మరి మీ తల్లిదండ్రులు సమాధులు లేవా ఇక్కడ హిందూ పిత్రదేవుల శాపాలు మీకు వదులుతాయా అని చెప్తున్నాను దీని కారణం ఎవరు ఏండ్ల నుంచి మీరు మున్సిపాలిటీ మీ చేతిలో పెట్టుకొని మీరు ఈ రోజు వరకు కూడా ఒక్కసారి షాప్ కటింగ్ వైన్ షాప్ కటింగ్ ఓపెనింగ్ ఆ ఓపెనింగ్ ఈ ఓపెనింగ్ అని సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు ఎన్ని ఓపెనింగ్ చేసినారు ఒక్కసారైనా మీరు స్మశానంని దర్శించుకున్నారా ఈ పదహైదేండ్లలో అడుగుతున్నాను నిలదీస్తున్నాను ఈ వెన్ను పోటు మీది కాదా అని అడుగుతున్నాను ఈ అపరిశుభ్రత ఏదైతే ఈ పాపాలు జరుగుతున్నాయో దీనికి కారణం నువ్వా కాదా అని నిన్ను ఒక సెక్యులర్ ముస్లింగా ఒక హిందూ సోదరులు ముద్దుబిడ్డగా అడుగుతున్నాను పదహైదు సంవత్సరాల నుంచి కౌన్సిల్ని నీ చేతిలో పెట్టుకొని నీ ఇంట్లో పెట్టుకొని ఇదే నాను మా హిందూ సోదరులకి గిఫ్ట్ ఇచ్చింది నువ్వు ఒక హిందువునే కదా మరి ఈ పవిత్రత గురించి నీకెందుకు తెలీదు నీ చేతిలో అంతరాలు కట్టుకుంటే అయిపోయిందా మరి ఏవైతే ఈ పాపాలు జరుగుతున్నాయో ఇదే నువ్వు పదైదేళ్ల కింద అరికట్టింటే ఉద్యానవనంగా పూ గా అందమైన పూల చెట్లుగా ఆలయంగా మార్చే బాధ్యత మున్సిపాలిటీది కాదా నువ్వు నువ్వు హిందూ జాతి ముద్దు బిడ్డగా పుట్టినావు కాబట్టి ఇది నీ బాధ్యత కాదా అని నిన్ను అడుగుతున్నాను సోదరులారా ఇది చూడండి మా మా ఏదైతే ఘాట్ ప్రాపర్టీ ఉందో మా రుద్రభూమి ప్రాపర్టీ ఉందో ఇది ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద తొంభై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేసి ఇక్కడ స్క్రాప్గా పెట్టినారు మన వైసీపీ కౌన్సిలర్లు వైసీపీ మన ఎక్స్ఎమ్మెల్యే జమీందార్ ఎక్స్ఎమ్మెల్యే గారు మరి ఇది తుప్పు పట్టిపోయింది ఇది ఇక్కడ రాంజలలో ఎవరికి దహనం చేస్తున్నారు ఈ దహనం చేసే మిషన్ ఎక్కడ ఉండాలా మన హరిశ్చంద్ర ఘాట్లో ఉండాలా రుద్రభూమిలో ఉండాలా శివుని ఇల్లులో ఉండాలా కానీ వీళ్ళు వాళ్ళ డబ్బులు అయితే పది పది రూపాయలు తక్కువ వస్తే కమిషన్లు ఏ లేదు లేదు బిల్లు ఆమోదం లేదంటారు కౌన్సిల్లో మీరు మరి కౌన్సిల్లో ఆమోదం చేసింది మీరు కాదా అని అడుగుతున్నాను ఆ నలభై మంది కౌన్సిలర్లలో మీరు హిందువులు హిందూ మనసు ఉందే లేదా మీ పితృదేవతల షాపాలు మీ కౌన్సిల్ని వదిలిపెడతాయా అని మిమ్మల్ని మీ ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారుని నిలదీసి అడుగుతున్నాను అయ్యా అంతరాలు కట్ చేతిన్న నిండా అంతరాలు కడితే సరిపోదు ఇప్పుడు కానీ ఈ పదైదేండ్లలో కౌన్సిల్ని చేతిలో పెట్టుకొని మా హిందూ జాతి హిందూ శ్మశాన వాటికలకి ఒక్కసారైనా దర్శనం అయినావా ఆ దర్శనం అయింటికినా ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదు ఏదైతే ఆ ప ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద నిధులు వచ్చినాయో ఆ నిధులు అనేది మీరు రేపు వివరణ ఇవ్వాలి అది మీ అసర్మత కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను అది మీరు మీ బంగ్లాలు కట్టుకుంటూ మీరు మీ డెవలప్మెంట్లు చూసుకున్నారు కానీ ఏదైతే ఆ డబ్బులు వచ్చినాయి ఆ డబ్బుల మీద శ్రద్ధ లేకున్నందుకు ఆ డబ్బులే వాపసు వెళ్ళిపోయినాయి ఆ డబ్బులు ఎక్కడున్నాయనేది మీరు చెప్పాలి రేపు ప్రెస్ మీట్ పెట్టి అని మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను ఈ మోటార్లు ఇది పొగ చట్టము అన్నీ స్క్రాప్గా పడిపోయినాయి ఇవి అసలు ఈ డబ్బులు ఇంత పెద్దన ఏదైతే రుద్రభూమి డబ్బులు వచ్చినాయో వీళ్ళు వీళ్ళు బంగ్లాల్లో పండుకుంటున్నారు కానీ నిజంగా అంటే వీళ్ళు అసలు ఇది ఎవరిది ఇది ఇది మా పితృదేవతలదయా మా హిందూ సోదరులది ఇది మరి మీరే హిందూ ద్రోహులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను మేం హిందువులు మేం హిందువులు అంటే హిందూ అనే పేరుకి చెప్తే హిందూ కాదయా మీ మనసులో కూడా పవిత్రత ఉండాలా వైసీపీ కౌన్సిలర్లు మీకు చెప్తుంటే బాధ కలిగించేటచ్చు మీరు మీ అంతరాత్మానికి అడుక్కోండి అవును మేము చేతులెత్తి ఆమోదం చేసినాము మా జమీందార్ ఎక్స్ఎమ్ఎల్ఏ గారు తీసుకుని పోయి సహా సహా చేసినారని మీరు ఈరోజు మీ ఎవరైతే మీరు ఈ కౌన్సిల్లో హిందువులు ఉన్నారో మీరు బాధ్యులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను కొందరి ఓడు కాదు అందరి ఓడిని నేను ఒక సెక్యులర్ ముస్లిం ఉమ్మి సలీం తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి తల్లిదండ్రులు పండుకున్న స్థలము ఇది హిందూ పితృదేవతలు విశ్రాంతి తీసుకున్న స్థలము మరి మేము మానవ జాతిగా పుట్టి ఇలా బాత్రూంలో పోతుంటే ఎట్లా ఇది చాలా బాధాకరం ఇది ఇది నిజంగా అంటే శ్మశానం కాదు హరిశ్చంద్ర ఘాటు రుద్రభూమి ఇది అని మేము జ్ఞానం తెచ్చుకొని మీరు ఇలాంటి పనులు వదలాలని తల్లిదండ్రులు ఇక్కడే సమాధి అయినారు మేము ఇదే సొసైటీలో బ్రతుకుతున్నాము మేము ఎలా బ్రతకాలా అనేది మనకు కూడా ఇంగిత జ్ఞానం ఉండాలి మనము ఇది మా సోదరులు మానవ సోదరులు అయితే దొడ్డి కూర్చుంటున్నారో ఇది చూస్తే నిజం కంటే నా మనసు శోభిస్తూ ఉంది ఇది లేకుంటే ఇది బారా అని నాకు అర్థం కావడం లేదు ఈ పవిత్రమైన హరిశ్చంద్ర ఘాట్ లో రుద్రభూమి శివునీ ఈ రకంగా మా దౌర్భాగ్యం ఉందంటే నిజం అంటే హిందూ సోదరులారా మేల్కోండి ఓ హిందూ సోదరులారా ఈ పవిత్రమైన హిందూ సోదరులు ఏదైతే సమాధులు ఉన్నాయో దీనిపైన ఎక్కలోగా తెలియదు కానీ నాకు ఎవరో ఒక సోదరుడు ఆయనకి పుణ్యం ఇయ్యాలి దేవుడు బాగా ఇక్కడే బార్ చేసుకొని ఈడే తాగి తల్లాడి ఈడే మదం ఎగ్గా ఎక్కించుకొని పోయినాడు ఈయన మానవుడి జాతికి పుట్టినాడో లేకుంటే జంతుకు జాతికి పుట్టినాడో తెలియదు కానీ హిందూ పితృదేవతలు ఆశీర్వాదం తీసుకుంటే మాకు సంతాన ప్రాప్తి కలుగుతుందని వేదాలు చెప్తున్నాయి శాస్త్రాలు చెప్తున్నాయి ఓ హిందూ సోదరులారా కదిలిరా మన అస్తిత్వాన్ని కోలిపోతున్నాము మన డిఎన్ఏని కోలిపోతున్నాము మా ధర్మాన్ని కోల్పోతున్నాము ఓ హిందూ సోదరులారా అందమైన పూల చెట్లతో అలంకరించుకొని ఒక అందమైన దేవాలయాన్నిగా మార్చుకుందాం మా హరిశ్చంద్ర ఘాట్ని రుద్రభూమిని ఇది శివుని ఇల్లు నిజంగా అంటే శివుని ఆలయం ఎక్కడ ఉండాలంటే ఎక్కడో బయట ప్రదేశంలో ఎస్కేడి కాలనీలో ఎక్కడో మెయిన్ రోడ్లో కాదు ఘాట్లోనే శివుని ఇల్లు ఉండాలా ఆ శివుణ్ణి దర్శించి నీకు వచ్చిన తర్వాత అప్పుడైనా కానీ మ నన్ను పూజించే వచ్చిన తర్వాత నన్ను పితృదేవతల్ని దర్శించుకుంటాడనే ఉద్దేశంతో వేదాలు మిమ్మల్ని దగ్గర తెస్తున్నాయి కానీ మీరు మా హిందూ శాస్త్రాలలో మీ దరిద్రాలు పోవాలన్న అంతరాలు శాస్త్రం కాదు చితాభష్మంని ధరించు అని ఆ పవిత్రమైన వర్డ్ ఎందుకు చెప్పినారంటే ఆ చితాభస్మం తీసుకొని కానీ వచ్చిన తర్వాత నీ మా నీ తల్లిదండ్రులను నన్ను దర్శించుకుంటావు నీ తల్లిదర్శించి పుణ్యం కలిగించు దేవుడా మా మా తల్లిదండ్రుని మోక్షం కలిగించు అని భగవద్గీత చదువుతావు గాయత్రి మంత్రం చదివి వాళ్ళకి పంపిస్తావు అని ఉద్దేశంతో శాస్త్రాలు వేదాలు చెబుతున్నాయి ఓ హిందూ సోదరులారా మేల్కోండి మున్సిపల్ వైసీపీ కౌన్సిల్ హాల్లో మన వైసీపీ కౌన్సిలర్లు హిందూ శ్మశాన వాటిగా గురించి మాట్లాడిన తీరు చూస్తే మాట్లాడిన యాక్టింగ్ చూస్తే మన ఆధోని ప్రజలు సిగ్గుపడుతున్నారు మనం చిన్నప్పుడు ఫిల్మ్లలో చూసినాము అల్లీబాబా నలభై దొంగలు వందలు కథలు చూసినాము ఇప్పటి అల్లీబాబా మన ఇంటి వెనకలు ఉన్న ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు అయితే దొంగలు వైసీపీ కౌన్సిలర్లని చూస్తున్నాము ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగులో వాళ్లే వైసీపీ కౌన్సిలర్లు వాళ్లే వైసీపీ చైర్మన్లు వాళ్లే ఎమ్మెల్యే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్లే కౌన్సిలర్లు వాళ్లే చైర్మన్ వాళ్ళే ఎమ్మెల్యేలు రెండు వేల ఇరవై నాలుగు స్టిల్ నౌ టుడే వరకు కూడా వాళ్ళ చేతిలోనే కౌన్సిల్ ఉంది వాళ్లే కౌన్సిలర్లు వాళ్లే చైర్మన్లు మరి రెండు వేల పద్నాలుగు నుండి వాళ్లే వైసీపీ కౌన్సిలర్లు వాళ్లే చైర్మన్లు వాళ్ళే ఎమ్మెల్యే ఉన్నప్పుడు గత పది సంవత్సరాల నుండి హిందూ శ్మశాన వాటిక గురించి వాళ్ళకు గుర్తు రాలేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద తొంభై ఎనిమిది లక్షలు దహనం చేసే మిషన్ కోసం వస్తే ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి ఎక్స్ఎమ్ఎల్ఏ సాయి ప్రసాద్ రెడ్డి గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను దీని గురించి మీరు హిందూ సోదరులకి వివరణ ఇవ్వాలి గత పది సంవత్సరాల నుండి కౌన్సిల్లో తేలు కుట్టిన దొంగల్లా వైసీపీ కౌన్సిలర్లు వివరించినారు మీరు ఐదేళ్ళ కింద కౌన్సిల్ ఎలక్షన్స్లో మిమ్మల్ని నలభై మంది కౌన్సిలర్ని గెలిపిస్తే మన ఎక్స్ఎమ్మెల్యే జమీందార్ ఎక్స్ఎమ్ఎల్ఏ సాయి ప్రసాద్ రెడ్డి గారు తేలైతే ఆ తేలు మిమ్మల్ని కుడితే నాలుగు ఏళ్ళ నుంచి మీరు స్పృహ కోల్పోయి ఈరోజు మీకు స్పృహ వచ్చిందా హిందూ శ్మశాన వాటిక గురించి అడిగే ప్రశ్నిస్తున్నారు కాబట్టి వైసీపీ కౌన్సిలర్లని మిమ్మల్ని అడుగుతున్నాను నలభై దొంగలు దోచుకొని పోయి అల్లీబాబాకి ఇస్తే ఆ అల్లీబాబా కొండల్లో గోహల్లో దాచేవాడు ఇప్పటి నలభై దొంగలు వైసీపీ కౌన్సిలర్లు దోచుకొని పోయి ఇస్తే ఇప్పటి అల్లీబాబా మా ఇంటి అనగనున్న సాయి ప్రసాద్ రెడ్డి గారు దోచుకొని పోయిన సొమ్ముని తెలంగాణ హైదరాబాద్లో భవనాలు పెద్ద పెద్ద మాడీలు కట్ అక్కడ పెట్టుబడులు పెట్టినాడు అవి హిందూ శ్మశాన డబ్బులు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను ఏదైతే ఈరోజు హిందూ శ్మశాన వాటిలో ఈ కుక్కలు తిరుగుతున్నాయి ఈ పందిలు తిరుగుతున్నాయి మానవ జాతిలో ఎవరైతే బాత్రూమ్లు కూర్చుంటున్నారో దీన్ని బాధ్యత మీ బాధ్యులు మీరేనా మీరే కాదా అని అడుగుతున్నాను ఇది వన్ని పూట కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను రెండు వేల పంతొమ్మిదిలో పది లక్షల రూపాయలు రోడ్డు కోసం శాంక్షన్ చేసుకొని ఆ సా ఆ డబ్బులు హిందూ శ్మాన శ్మానాటిగా డబ్బులు మీరు సోహా చేసింది నిజమా కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను దానం చేసే మిషన్ డబ్బులు తొంభై ఎనిమిది లక్షలు ఎక్కడ పోయినాయని మిమ్మల్ని అడుగుతున్నాను ఇది మా హిందూ సోదరులు ఆధోని హిందూ సోదరులకు వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను నేను గత సంవత్సరం వచ్చి గేట్లు కాంపౌండ్ వాళ్ళు చేస్తే అదే చూపించి వీళ్ళు గత కొన్ని నెలల కింద కొన్ని లక్షలు డ్రా చేసుకోలేనిది అది నిజమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను ఓ హిందూ సోదరులారా మేల్కోండి వీళ్ళు చేసిన ఏదైతే మా హిందూ శ్మశాన వాటికి కూడా వదలకుండా ఆ రెవెన్యూ ఏదైతే దోచుకున్నారో నేను కౌన్సిలర్లకి వైసీపీ కౌన్సిలర్కి దొంగలని ఎందుకు చెప్తున్నానంటే మా జమీందార్ ఎక్స్ ఎమ్మెల్యే గారు ఆర్డర్ వేస్తారు ఇది రెజల్యూషన్ పెట్టినాము ఓకే అనండి అని అందరూ కౌన్సిలర్ చేతికి ఎత్తారు పది లక్షలు రోడ్ వేసినాము ఓకే సార్ కౌన్సిల్ ఆమోదం చేస్తారు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద తొంభై ఎనిమిది లక్షలు దానం చేసే మిషన్కి వచ్చింది అని ఆమోదం ఓకే వీళ్ళింట్లోనే కౌన్సిల్ వీళ్ళ ఇంట్లోనే సాయి ప్రసాద్ రెడ్డి ఇంట్లోనే అంత రాజ్యం అంతా మరి ఈ వెన్నుపోటు దినం ఎప్పుడు చేయాలి సాయి ప్రసాద్ రెడ్డి అని మిమ్మల్ని సూటుగా అడుగుతున్నాను మీడియా ముఖంగా ఈ సమస్య హిందువులకు సంబంధించిన విషయం సార్ నిజంగా చెప్పాలంటే మా నర్సింలు చిన్న ఆయన అని నాకు మా నాన్న తర్వాత మా నాన్న ఆయన కొంగుతు నర్సింలు అని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉండే ఈడే వాళ్ళ సమాధి ఉంది నా ప్రాణ స్నేహితుడు వీరేష్ అని ఉన్నాడు ఈడే సమాధి ఉంది వాళ్ళకు దర్శించిన కోసం వస్తాను మా తండ్రికి కూడా మా పక్కనే ముస్లిం సమా శ్మశానము అది చూస్తే నిజంగా అంటే ఉద్యాన వనం మాదిరి ఈడు వచ్చి కూర్చుంటే కాంపౌండ్ పగలగొట్టి మా మానవ జాతి సోదరులు అందరూ దొడ్డులు వచ్చి కూర్చుంటున్నారు పందులు తిరుగుతున్నారు ఒక ఏదైనా మా హిందూ సోదరులు ఏదైనా వాళ్ళ తల్లిదండ్రులకి మోక్షం కలిగించాలన్నా వాళ్ళు వేదాలు చదవాలా భగవద్గీత చదవాలా గాయత్రి మధురం చదివి దేవుడా మా తల్లిదండ్రులు మోక్షం కలిగించు ఏదైతే నీ పేరు మీద జపం చేసినామో దీన్ని పుణ్యం వస్తుందో మా తల్లిదండ్రులు ప్రసాదించు అని ఒక పవిత్రమైన చోటు లేదు కూర్చోని సో నా మనసు బాధపడి నేను ఒక సెక్యులర్ ముస్లింగా నేను కొందరి ఓడి కాదు అందరి ఓడిగా నేను ఈ శ్మశానంని నా ఆర్ఎస్ఎస్ బంధుమిత్రులు కానీ నా విశ్వ హిందూ మరి పరిషత్ సోదరులు కానీ వీళ్ళందరూ నాకు అవకాశం ఇస్తే ఈ శ్మశానం దత్తు తీసుకొని కూడా రెడీ నేను నేను వచ్చి ఏదైనా పని చేస్తే వీళ్ళు అన్నమత్త స్వాదులు అంటారు నేను అన్నమత్త స్వాది కాదు ఒక పని చేస్తాము ఓ హిందూ సోదరులారా ఒక సమాధి తీద్దాము ఆ ఎముకల్ని అడుగుదాం నువ్వు హిందూనాము నువ్వు ముస్లిమా అని ఈ కాంపౌండ్ బయట హిందూ ముస్లిం ఉంది నా టోపీ ఉంది మీ నామాలు ఉన్నాయి ఇది నేను కూడా ఒప్పుకుంటాను కానీ ఈ కాంపౌండ్లో హిందూ ముస్లిం అనేది లేదు ఇదే అంతిమ యాత్ర సో నేను కొందరి వాడు కాదుగా అందరి వాడుగా మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను నాకు అవకాశం ఇవ్వండి నేను మీ వాడుగా ఒక హిందూ సోదరుడు ఒక హిందూ ముద్దుబిడ్డగా ఒక ముస్లిం ముద్దుబిడ్డగా ఒక సెక్యులర్ ముస్లింగా ఒక హరిశ్చంద్రఘాట్ని శివుడిని ఆలయంని నేను పవిత్రమైనగా చేస్తానని ఈ మీడియా ముఖంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళని విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని కోరుతున్నాను వెంకటేష్ అన్న చాలా బాగా అడిగినారు మీరు నేను నా సొంత డబ్బులతో గేట్లు కాంపౌండ్లు చేసినాను కాటిగాపరి వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా చెబుతున్నారు ఇంకా నా పది మంది ఫ్రెండ్స్ రెడీ ఇంట్రీ లక్ష పది వేలు ఇస్తాం లక్ష పదకొండు వేలు ఇస్తామని మా విశ్వ హిందూ పరిషత్ సోదరులు ఎవరికి డొనేషన్స్ ఇవ్వద్దండి చందాలు ఇవ్వద్దండి అని అడిగినారు వాళ్ళకి గౌరవించినాను నేను అంత చందాలు తీసుకునేది ఆపినాను నేనేం చెప్తున్నా విశ్వ హిందూ పరిషత్ సోదరులకి ఆర్ఎస్ఎస్ సోదరులకి అయ్యా మీరు పవిత్రమైన సంస్థలు నడుపుతున్నారు ఇదే నేను ఒక మా ముస్లిం శిమశానానికి ఓ పది పది రూపాయలు చందా అడిగితే కూడా నన్ను ఇవ్వరు అదే హిందూ సోదరులు అడిగితే అరే మా శ్మశానానికి హిందూ సోదరుడు అడుగుతున్నాడని వాళ్ళు ఒక రెవల్యూషన్గా వచ్చి ఎట్లు ఇస్తారో అట్లా మీ శ్మశానాన్ని నేనే ఒక లక్ష రూపాయలు రాస్తాను నా నా దగ్గర ఒక ముప్పై నలభై మంది ఉన్నారు నువ్వు పని చేయి సలిం పోయి మేము చందాలు ఇస్తామని వాళ్ళు రెడీ ఉన్నారు కానీ మా విశ్వ హిందూ పరిషత్ సోదరులు నేను అన్యమతవాదిగా అని చెప్పి ఇది చేసినందుకు నేను బాధపడి వెనకలు పడిపోయినాను ఇప్పుడు నేను ఎత్తుతాను అది మీరే తీసుకోండి రండి ఒక సోదరుడు చెప్పినాడు ఎక్కడ సుడుగాడిగా అని ఓ హిందూ సోదరులారా ఇది సుడిగాడు కాదు ఇది హరిశ్చంద్ర ఘాటు ఇది రుద్రభూమి ఇది శివనిల్లు అని నేను మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను సార్ ఇంకోటి మీరు అంటున్నారు కదా ఇదే కమిటీ సభ్యులు ఉంటారా కమిటీ సభ్యులతో మీరు కలిసి ఎందుకు పర్యటన వాళ్ళతో కలిసి ఎందుకు చేయడం అంటే అన్న ఈ ఒక ఇబ్బంది ఏముందంటే మా హిందూ సోదరులు ఏం చేస్తున్నారంటే శ్మశానం అంటే అందరిది కాదు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక పక్క ఆర్యవైశ్యులు ఒక పక్క బోయళ్ళు ఒక పక్క సాలేవాళ్ళు అట్లా చేసుకున్నారు అది అందరూ కలిసి రావడం లేని దానికి కారణం ఏమంటే మా మా ఏరియా ఎంత ఉందో అంతే మేము డెవలప్ చేసుకుంటాము ఆ రకంగా వీళ్ళ థాట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు వీళ్ళందరూ ఏకంగా రావాలి శ్మశానం అంటే మన అందరిది అని చెప్పి వీళ్ళందరూ వస్తే కింద నేను వాళ్ళ వెంట సమాధానం చేసేదానికి రెడీ ఉన్నాను నేను చందాలెత్తుతాను మా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకే ఇస్తాను వాళ్ళ సమక్షంలోనే పని చేసేదానికి నేను వాళ్ళు ముద్దుబిట్టగా నేను అరుక్కుంటున్నాను నేను అన్నమతవాది కాదు నేను కొందరు నేను రాజకీయంగా తన ఉనికిని కాపాడుకోవడానికి పబ్లిసిటీ కోసం ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాడని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెడుతున్నారు దీనికి ఏం చెప్పాలంటారు అన్న వాళ్ళ ఆలోచనలకు వందనాలన్నా ఎవరైతే నా గురించి పోస్టులు పెడుతున్నారో మీరు ఒకసారి ఆలోచించండి మీరు హరిశ్చంద్రగాడికి రుద్రభూమికి మీరు సందర్శించినారా చేసేవాడి మీద పది రాళ్ళు పడతాయి పండిషియేట్ కూడా సార్ మా సాహిబులే అప్రిషియేట్ చేసినారు పాపం నా సాహిబులు సోదరులు అయ్యా మా మసీద్కి మేము ఏషియన్ పెయింట్ కొడితే నిజమైన ముస్లిం కాదు ఇతరుల పూజించే ఒక మందిరాన్ని సున్నం కొడితే కూడా వాడే నిజమైన ముస్లిం అని నా ఆలోచన మన మా తండ్రి పెంపకం నాకే అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను